హలో అండి, నమస్తే. Welcome to Bhavani garden. ఈరోజు అయితే గార్డెన్ అంతా తుడుచుకున్నానండి నీట్గాన. వర్షం పడింది కదా, చెత్త చెత్త అయిపోయింది, ఆకులన్నీ కిందన పడిపోయి, అలాగే కుండీల్లో మట్టి కూడా కిందన పడిపోద్ది. మొత్తం అంతా క్లీన్గా నీట్గా చేసుకున్నాను. చేసి ఇగో గ్రో బ్యాగ్లో వేసానండి. మనము గార్డెన్ తుడిచిందని చీప్గా వదిలేయకూడదండి, ఇందులోనే మంచిగా మొక్క పెరుగుతుంది. ఇదివరకు టమాటాలు మనం ఎన్ని పండించామో, చాలా బలం ఉంటుంది ఇందులోనే. అలాగే ఇవి ఎండినెత్తలు బొర్రలండి. ఇవి చేపలమ్మ మొత్తం అమ్మేసి ఇటువైపు వెళ్ళిపోద్ది అనమాట. మనం మొక్కలకు వాడతాం కదా, అందుకని ఇస్తుంది మనకి. ఇవన్నీ ఎండు చేపల నెత్తళ్ళు, నెత్తళ్ళు బొర్రలు మొత్తం. ఇదిగో ఇది మన ఇంట్లో వచ్చిన కంపోస్ట్, కిచెన్ కంపోస్ట్. ఆల్రెడీ మట్టి ఉంది కదండి, మట్టి మన గార్డెన్లో వచ్చిందని ఇప్పుడు ఈ బొర్రలు వేస్తున్నానండి. కొద్దిగా వేస్తాను, అలాగే అన్ని కుండీల్లో వేస్తాను. ఇందులోని తోటకూర చాలా రోజుల నుండి ఉంది, విత్తనాలు కూడా తీసుకున్నాం కదా. ఈ మట్టి వేసేస్తున్నానండి చిన్న బాటిల్లోనండి. తోటకూర చాలాదే హార్వెస్ట్ చేసాము, అలాగే విత్తనాలు కూడా హార్వెస్ట్ చేసుకున్నాం మనం. ఇది విరజాజుల కొమ్మలండి. మా విరజాజుల కొమ్మ ప్రూనింగ్ చేశాను. కొన్ని నెత్తలు వేసుకుందాము. ఈ కుండీలు ఏటేద్దామంటే గుమ్మడి పాదు వేద్దామండి. ఒక్కటంటే ఒకటే అంది సీడ్స్, గుమ్మడిపాదు సీడు. చాలా జాగ్రత్తగా బతికించి ఒక గుమ్మడికాయ అయితే పండించాలి. మనం ఛానల్ పెట్టకముందు ఒక గుమ్మడికాయ పండించామండి, చాలా బాగుంది టేస్ట్ అయితే. ఈ ఆకులన్నీ వేసేద్దాము, మంచిగా కంపోస్ట్ అయిపోతాయి. పైన మట్టి వేసుకోవడమేనండి. మన సాయిల్ ఇందులోనే ఎప్పుడో గట్టిది వేస్తానండి. మట్టి చాలా రోజులైంది, చాలా గట్టిగా అయిపోయింది. ఇంత పైకి ఉంది కదా, దిగిపోద్దండి కిందకి కంపోస్ట్ అంతా లాస్ట్కి అయ్యేసరికి.
ఈ వర్షాలు రెండు వారాల నుండి అలా గ్యాప్ లేకుండా పడుతుందండి. మనం మొక్కలకు నీళ్ళు వేయకుండా భలే పడుతుంది. కిందన బకెట్లో అయితే ప్రోటీన్ వాటరు మనం ఎప్పుడు కలెక్ట్ చేస్తాం కదా, ఇంట్లో వచ్చే వాటరు, అది అలా ఉండిపోయిందండి స్టాక్. రెడీ అయిపోయిందండి ఇది. ఇక్కడ పెట్టుకుంటాను. కొద్దిగా రోజు వాటరింగ్ చేసేటప్పుడు వాటర్ అలా చిలుకుతాను, బేగా అవుతుంది. ఒక ఫిఫ్టీన్ డేస్కి అయిపోయిన తర్వాత గుమ్మడిపాదు వేద్దాము. ఎలాగ పైన ఎండాకులు వేసాం కాబట్టి ఆకులు బేగా ఎండిపోతాయి. ఫిఫ్టీన్ డేస్ అవసరం లేదండి, టెన్ డేస్ సరిపోతుంది. ఓకే అండి, అయిపోయింది కంపోస్ట్ అయితే. ఇంక నెత్తళ్ళు ఉన్నాయి కదండి, తలలు తలకాయలు కుండీలు ఉన్నాయి కదా, అన్ని కుండీల్లోని కన్నం పెట్టేస్తామండి ఇలాగా. ఇవి చాలు, ఈ మాత్రం వేసుకొని మట్టి కవర్ చేసేయాలండి, లేదంటే పిల్లి దువ్వేస్తుంది, పురుగు వస్తుంది, పురుగు వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ కాగడా మల్లి చెట్టు ఉంది కదండి, కాగడా మల్లి చెట్టు ఇంకా వస్తాయి, ఇంక మనకి సీజన్ వస్తుంది కదా. మామిడి టెంకలు చూసారా మొక్కలు ఎలా వచ్చేసాయో. మనం టెంకలు కంపోస్ట్లో వేసాం కదండి మామిడికాయ టెంకలు, అవి కూడా వచ్చేసాయి మనకు. వినాయక చవితికి పత్తిర్లు కొనుక్కొని అవసరం లేదు. ఇంట్లో కూడా వేస్తాను. ఇక్కడ ధర్మకాల్ షీట్లోని వంకాయ మొక్క వేసాం కదా, అలా అన్ని కుండీల్లో కొంచెం కొంచెం వేసేస్తానండి. ఇక్కడ పది రూపాయలకి బంగారం లాంటి కుండీ అనే ఒక వీడియో ఉంటుందండి మన దగ్గర, చూడండి. అదే అడుగునంతా పోయింది, మళ్ళీ నైటీ సిమెంట్లో ముంచేసి మొత్తం కవర్ చేస్తానండి. కుండీ తేలుద్దాం, తేల్చడానికి కూడా చాలా తేలిగ్గా ఉంది చూడండి ఎంత బాగుందో. మంచి కుండీ రెడీ అయిపోయింది. మళ్ళా స్క్రాప్ చేసేద్దామని ఒక పక్కన ఆడేసానండి. బాగుంది ఐడియా అనేసి క్లాత్ ముంచేసి సిమెంట్లో వేసేసాను చుట్టూను. ఇక్కడ కరివేపాకు మొక్క ఉంది ఈ టిన్లోని, చచ్చిపోయింది అనుకుంటున్నాను, మళ్ళీ చిగురు పెట్టుకొస్తుంది చూడండి. ఇదిగోండి చిగురు పెట్టుకొచ్చింది మళ్ళీ.
ఇందులోనే బీరపాదు ఉందండి. ఇందులో బీరకాయ ఉంది. ఓ ఎప్పటి నుండి ఉంది ఇది? జస్ట్ చూసుకోలేదు. ఇందులో బీరకాయ ఉందండి. సరే సిజర్ తెచ్చేమో. ఇంకా నేరం కంపోస్ట్లో కుళ్ళిపోనండి చూసుకోకపోతే. ఇలాగే ఎక్కువ మొక్కలు అంటే ఇంకా మంద చిన్నదేలేండి గార్డెను. సిజర్ తీసుకురామ్మా. సిజరు పళ్ళెంలో ఉంటుంది లేదా? నేను అసలు చూసుకోలేదండి. ఇంకా ఈ తలకాయలు కప్పుదారు అనేసి తీసాను, ఈ బీరకాయ కనిపించింది. లేదంటే కంపోస్ట్లో అలాగా నిండిపోను. ఆకులు మోస్తాను పైన, మోసేయడం వల్ల కనిపించలేదు. ఇంత బీరకాయ మిస్ అయిపోతుంది మనం. అసలే ఆర్గానిక్గా పెంచుకుంటున్నాం ఒకటి. ఇప్పుడు పెట్టేటాడు పళ్ళెంలో. ఇంక తలకాయలు వేసేద్దాం ఇందులోని. అసలే ఈ వాష్రూమ్ స్ప్రే అండి ఇది. ఇందులో రెండు ఉన్నాయి మొక్కలు, పాదులు. బొరబటి పాదు ఒకటి, బీరపాదు ఒకటి. ఈ బొరబటి పాదుకి మొదల్లోని మిల్లి బాక్స్ వచ్చేస్తాయండి బాగానే. ఇంక చేత్తోనే అలా నలిపేసుకోవడమే. మొక్కలు పెంచే వాళ్ళమి అసహ్యం పడితే అవదండి. ఇక్కడ కొన్ని వేసుకుందాము. ఇక్కడ ఈ కుండి రైస్ బ్యాగ్ చాలా రోజుల్లో అవుతుంది. ఇందులో ఏదో మొక్క వేయాలి, పాదు వేయాలి. ఇందులో కూడా కొంచెం కప్పదాం. దానిమ్మ కుండి అండి. ఈ పెద్ద కుండీలో వేయగానే కాయలు కొంచెం ఎక్కువ వచ్చాయండి ఈసారి మనకి. వేసుకుందాము. ఇక్కడ మనకి ఎన్ని కాయలు వచ్చాయి కదండి అంజూరాలు. అంజూరా మొక్క కూడా బలం తగ్గిపోయింది. ఇంకా దీనికి కూడా ఇచ్చేద్దాము. పై పైన మట్టి తీసి కంపోస్ట్, వేరే కంపోస్ట్ ఇవ్వాలండి. వర్మి కంపోస్ట్, మాగిన పసులు ఎరువు ఏదో ఒకటి. చూసారా వేర్లంతా పైకి వచ్చింది. ఈ కుండీలో కూడా కొంచెం వేద్దాము ఏరియల్ కవరు. మొక్క హెల్దీగా వస్తుంది. ఇక్కడ మస్క్ మిలన్ ఉంది కదండి, దీనికి కూడా వేద్దాము. మస్క్ మిలన్ పాదు ఉంది ఇందులో. ఓకే, ఇక్కడ బీరకాయలు బాగా వస్తున్నాయి కదండి మనకి. మళ్ళీ చిగురు పెట్టి ఎన్ని హార్వెస్ట్లు చేసుకున్నామో. దీనికి కూడా కొన్ని ఇద్దామండి. డ్రాగన్ ఫ్రూట్ మొక్కకి కొంచెం ఇద్దామండి. మొత్తం అయిపోయి వేసేస్తాను. ఓకే అండి, అయిపోయింది. మొత్తం కంపోస్ట్ అంతా నింపేసుకోవడం, మన నెత్తళ్ళు తలకాయలు అన్నీ కుండీల్లో వేసేయడం అయిపోయిందండి. మన సాయిల్ ఇలా నింపుకుంటే మనకి తేలిగ్గా ఉంటుందండి. అసలు కోకోపీట్ అవసరం లేదు. ఇలా కిచెన్ వేస్ట్తోనే నింపుకుంటే, ఎండాకులు ఇలాంటివి ఏమైనా ఉంటే నింపుకోవాలి. కోకోపీట్ కొనుక్కున్న డబ్బులు వేస్టే, కానీ ఇదివరకు నేను అలాగే చేసేదాన్ని. ఇంక ఇప్పుడైతే కిచెన్ వేస్ట్తోనే నింపుకుంటున్నాను కుండీలన్నీ కూడా. ఓకే అండి, వీడియో అయితే ఎలా ఉంది? వీడియో ఎలా ఉందో కామెంట్స్లో తెలియచేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.